ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఎంప్లాయీస్ యూనియన్ ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఎల్ఐసి ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో all India insurance employees union ఆధ్వర్యంలో ఎల్ఐసి కార్యాలయ ప్రాంగణంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా తొలి మూడు రోజులు వివిధ రకాల కార్యక్రమం చేపట్టి నేడు స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో కార్యాలయ సిబ్బంది, ఇన్సూరెన్స్ ఏజెంట్స్, గ్రామ యువకులు రక్తాన్ని స్వచ్ఛందంగా అందించారు. ఈ కార్యక్రమాన్ని జీవిత బీమా సంస్థ ఎంప్లాయీస్ యూనియన్ ఆత్మకూరు బ్రాంచ్ అధ్యక్షులు రమేష్, కార్యదర్శి శ్యామ్ ప్రభాకర్, సాయితేజ, రమాదేవిల ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ ప్రముఖులైన చండ్ర వెంకట సుబ్బనాయుడు, సిపిఎం పట్టణ కార్యదర్శి David Raju, red cross Atmakur chairman Sadiq Hussain, మాజీ municipal vice chairman Santani, N G O Vagala Srihari, are Atmakur Nagaiah, Suresh Babu తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా రక్తదానం చేసిన వారికి, ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ All India Insurance Employees Association కార్యదర్శి శ్యామ్ ప్రభాకర్, అధ్యక్షుడు రమేష్ ధన్యవాదాలు తెలిపారు.
ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సందర్భ ఆ, ఆవిర్భావ సందర్భంగా డెబ్బై నాలుగు సంవత్సరాల నుండి డెబ్బై ఐదవ జూబ్లీ ప్లాటినం సంవత్సరానికి అడుగుపెట్టే సందర్భంగా ఏఈఏ ఆత్మకూరు బ్రాంచ్ యూనిట్ తరపు నుంచి ఈ యొక్క వా- వారోత్సవాలు జరపడానికి బ్రాంచ్ నిర్ణయం బ్రాంచ్ యూనిట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆవిర్భావ సందర్భంగా ఈ వారోత్సవాలు ఏడు రోజుల కార్యక్రమంలో మొదటి రోజు ఫ్లాగ్ హాయిస్టింగ్ జరిగింది. తర్వాత రెండవ రోజు స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎస్సే రైటింగ్ జరపడం జరిగింది. నిన్న మూడవ తేదీ ఆ- గవర్నమెంట్ హాస్పిటల్లో blood fruits bread fruits plus employees అందరికి కలిపి క్విజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడమైంది. ఈరోజు ఈ యొక్క నాలుగో తేదీ, నాలుగో రోజు, నాలుగో తేదీ ఈ కార్యక్రమాన్ని బ్లడ్ డొనేట్ రక్తదాన ఉచిత స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క రక్తదానం అనేది ఆ, అన్ని దానాల కల్లా ఎంతో గొప్పది. ప్రాణాన్ని చిన్న ప్రాణాన్ని రక్త నిలబెట్టేది ఈ యొక్క రక్తం కనుక దీన్ని డొనేట్ చేయాలని ఆ ఆఫీస్ యూనిట్ అంతా కూడా ఆలోచన చేయడం జరిగింది. ఈ క్రమంగా ట్రేడ్ యూనియన్స్ మాతో పాటు మా కలిసి వచ్చినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులకి, అలాగే ఆ, రెడ్ క్రాస్ సంస్థకు ప్రత్యేకంగా, అలాగే పెద్దలు, టీడీపీ లీడర్స్, అలాగే ఆ, ఆ? యా, రా- చేసినటువంటి రక్తదాతలందరికీ కూడా ఆత్మకూరు ఐసీ యూనిట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా రానున్న రోజుల్లో కూడా చేయాలని ఆలోచన చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన పెద్దలందరికీ కూడా, పేరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.